పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈ వాక్య పరిచర్యకి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. పౌలు గలతీలకు రాసినటువంటి లేఖ 6వ అధ్యాయము 2 నుండి 4 వరకు పవిత్ర వచనములు. ఒకరి భారములను మరి ఒకరు భరించి క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడు. ఏమియూ లేనివాడైనను ఎవడైనా తాను గొప్పవాడని భావించుకొన్నచో అట్టివాడు తనను తాను మోసగించుకొనుచున్నాడు. ప్రతి వ్యక్తి తన పనిని తనకు తానే పరీక్షించుకొనవలెను. అట్లు చేసినచో ఇతరుల పనితో అవసరము లేకయే తన పని యందే తాను గర్వపడవచ్చును. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ దేవుని బిడ్డలారా, మనలో కొంతమందిమి ప్రతి చిన్న విషయములో కూడా ఇతరులతో పోల్చి చూచుకొని నేనే గొప్ప, నన్ను మించినటువంటి వాడు లేడు అనేటువంటి గర్వపు ఆలోచనలతో మనం ఉంటాం. ఇది దేవుడు మెచ్చేటువంటి విషయము కాదు. అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు క్రైస్తవులంగా మన నుండి కోరుకునేటువంటి గొప్ప సుగుణం ఏమిటి అంటే దీనత, దీనత్వము. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి కొండ మీద ప్రసంగములో మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 3-2 వచనాల నుంచి మనం చదువుకుంటే మొట్టమొదటి దీనత ఏమిటి అంటే, భాగ్యం ఏమిటి అంటే, దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యము వారిది. కాబట్టి ఎవరైనా కానీ మనలో నేను గొప్ప, ఎదుటివాడు అధముడు, నేను ఉన్నతుణ్ణి అనుకుంటే దేవుడు ఆ వ్యక్తిని మెచ్చడు అని గుర్తుపెట్టుకొని దాన్ని మనం తీసివేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఒక రోజున ఒక సాలె పురుగు పట్టు పురుగును కలుసుకొని ఈ విధంగా ఎగతాళి చేయటం, అవహేళన చేయటం ప్రారంభించింది. ఏంటంటే, పట్టుపురుగా పట్టుపురుగా, నువ్వెందుకు నీ చుట్టూ ఉన్నటువంటి ఆ వలయాన్ని చేయటానికి, ఆ యొక్క గూడు కట్టుకోవటానికి రోజుల పాటు, వారాల పాటు తీసుకుంటా? సాలెపురుగు నేను నన్ను చూసి నేర్చుకో. నేను చూడు, ఒక్క రోజులోనే నా సాలెగూడుని అల్లివేస్తాను. నాకు పెద్ద సమయం పట్టదు, నేను ఎంతో స్పీడు వేగంగా చేస్తాను. నీవు అతి నెమ్మది, నీవు చాలా స్లో, నువ్వు పరికిరాని దానివి, నీలో వేగం లేదు అని నిందింపసాగింది. అయితే ఈ పట్టు పురుగు ఏం మాట్లాడుకున్న కొద్దిసేపు ఉన్నా కానీ ఈ సాలెపురుగు యొక్క మాటలు ఆగటం లేదు. చివరికి ఈ పట్టు పురుగు మాట్లాడటం ప్రారంభించింది.
దాందేముంది, నీవు నీ గూడుని త్వరగా అల్లుకుంటావు, నాకు కొద్దిగా సమయం బట్టు దాంట్లో గొప్పలేముంది అని దీనంగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే ఈ సాలెగూడు ఇంకా రెచ్చిపోయి మరీ అంత స్లోగా ఉంటే ఆలస్యం అమృతం విషమైపోద్ది, అమృతం కూడా ఆలస్యమైతే విషమైపోద్దంట, నువ్వు పనికిరాని దానివి, నువ్వెందుకు పనికిరావనేసరికి ఇక పట్టుపురుగు మాట్లాడటం ప్రారంభించింది. సాలెపురుగా సాలెపురుగా, నీవు చాలా త్వరగా నీ సాలెగూడు నిర్మిస్తావు కాదంటల్లా, కానీ ఏం ప్రయోజనం చెప్పు? ప్రజలు ఒక చీపిరి కట్ట తీసుకొని, ఒక బూజు కర్ర తీసుకొని నిన్ను దులిపి దిబ్బలో పడవేస్తారు. ఆ సాలెగూడులు ఇంట్లో వస్తే దాన్ని దులిపి దుబ్బలో పడవేస్తారు. కానీ నేను చాలా ఆలస్యంగా నెమ్మదిగా నా పట్టుగూడును తయారు చేసుకున్నా కానీ ప్రజలు కోరుకునేది నా పట్టునే కానీ నీ సాలెగూడును కాదు. ఎందుకంటే నా పట్టును తీసుకొని వస్త్రాలు తయారు చేసి, మేలిమి వస్త్రాలు తయారు చేసి, అవి మన్నిక కలిగి ఉంటాయి కాబట్టి ఎన్నో సంవత్సరాల పాటు దానిని ప్రజలు వాడతారు. నేను ప్రజలకి ఉపయోగకరంగా దేవుడు నన్ను తయారు చేశాడు అని చెప్పాడట. ప్రభునందు ప్రియులారా, ఎవరి గొప్ప వారిది. దేవుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క తాళంతునిస్తాడు. కానీ కొన్ని సందర్భాలలో ప్రియులారా, మనం ఈ తొందరపాటులో నేను గొప్ప అనే భావములో పాపములో పడిపోయే ప్రమాదం ఉందండి. అది చాలా గొప్ప నేరంగా దేవుడు పరిగణిస్తాడు. కొన్నిసార్లు అంటండి ఏమీ లేనటువంటి, అంటే ఇక్కడ పేదరికం గురించి మాట్లాడతలేదండి, అన్ని విధాలుగా చూడాలి. తాళంతుల ప్రకారం, జ్ఞానం ప్రకారం, లేదా డబ్బు ప్రకారం, అంతస్తు ప్రకారంగా మనలో తొందరపాటు ఉందా, నేను గొప్ప అనే భావం ఉందా, దాన్ని తీసివేసుకోవాలంటున్నాడు. పౌలు గారు ఏమంటున్నారంటే, ఒకరి భారములను మరి ఒకడు భరించి క్రీస్తు నియమమును పూర్తి చేయాలి, అంటే వినయము కలిగి జీవించాలి. ఏమీ లేనివాడైనను ఎవడైనా తాను గొప్పవాడని భావించుకున్నచో అట్టివాడు తనను తాను మోసగించుకొనుచున్నాడు. మనలో ఎవరైనా కానీ నేను గొప్పవాణ్ణి అని అనుకుంటే ప్రియులారా, నాకేదో కొద్ది కలిగింది కాబట్టి, నాకేదో కొద్దిగంత ఆ అంతస్తు దొరికింది కాబట్టి వెంటనే నేను గొప్పవాణ్ణి అనే భావముతో ఉంటే అట్టివాడు తనను తాను మోసగించుకొనుచున్నాడు. ప్రతి వ్యక్తి తన పని తనకు తానే పరీక్షించుకోవాలి. నేను మాట్లాడే మాట సరిగా ఉందా?
ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ విషయమై చాలా ప్రధానమైనటువంటిది. ఎవడైనా గొప్పలు చెప్పుకుంటే అట్టి వాడిని దేవుడు అసహ్యించుకుంటాడని గుర్తుపెట్టుకోవాలి. ఎఫెసీ పత్రికలో 4వ అధ్యాయంలో ప్రియులారా ఈ విషయాన్ని గురించి 29వ వచనం నుండి పౌలు గారు ఇంకా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మీ సంభాషణలో, మీ మాటలలో దుర్భాషలు రానియక అది వినువారికి మేలు కలుగునట్లుగా మాట్లాడాలి. చెడ్డ మాటలు కానీ, గర్వపు మాటలు కానీ, డంబపు పలుకులు కానీ మనలో రాకుండా చూసుకోవాలి. మనం అనుకుంటాము నాకు లేదు లేదు అనుకోవాకండి. ప్రతి మనిషిలో కూడా ప్రియులారా ఒక ఆవగింజంత గర్వం ఉంటుందంటండి. అవునండి, ప్రతి వ్యక్తిలో కూడా ఈ గర్వం అనేది అప్పుడప్పుడు తొంగి చూస్తూనే ఉంటుందంటండి. జాగ్రత్త వహించుదాం ప్రియులారా. ఏమంటున్నాడు పౌలు గారు? మీ సంభాషణల్లో దుర్భాషలు కానీ గర్వపు మాటలు కానీ రానియక అది వినువారికి మేలు కలుగునట్లుగా మీరు మాట్లాడాలి. సందర్భమును బట్టి వినువారికి దైవానుగ్రహము ప్రసాదించగల అనుకూల వచనమునే పలకండి. 31వ వచనములో వైరము, మోహము, క్రోధమును వాటిని త్యజించండి. అరుపులు, అవమానములు ఉండరాదు. ఏ విధమైనటువంటి ద్వేషము ఉండరాదు. దానికి బదులుగా దయ, మృదుత్వమును కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలండి? మృదుత్వము, తగ్గింపును కలిగి ఉండాలి. పిల్లలు, పౌలు గారు పలుకుతున్నారు. ఒకవేళ మనలో ఇటువంటి ఇదిగో నీచమైనటువంటి భావాలు ఉన్నట్లయితే, ఏది నేను గొప్ప అనుకోవటమే ప్రియులారా దేవుడు మెచ్చనటువంటి సంభాషణ. ఆ యొక్క పట్టు పురుగు దీనత కలిగింది. ఈ యొక్క సాలెగూడు పురుగు గర్వంతో మరి ఆ పట్టు పురుగు ముందు మాట్లాడింది. ప్రియులారా, ఈ రోజున ప్రత్యేకంగా ఈ వరం కోసం ప్రార్థించమని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. దేవా, నాలో ఒకవేళ గర్వపు మాటలు, గర్వపు ఆలోచనలు ఉన్నట్లయితే వాటిని తీసివేయి తండ్రి అని ఆ దేవాది దేవుని ప్రత్యేకమైన రీతిలో వేడుకుందాం. మనం చదువుకున్నటువంటి గలతీ పత్రిక 6వ అధ్యాయములోనే మరొక ముఖ్యమైన మాట ఉంది. 4వ వచనంలో ప్రతి వ్యక్తి కూడా తన పనిని తనకు తానే పరీక్షించుకోవాలి. నేను చేస్తుంది మంచిదా కాదా, నేను మాట్లాడుతుంది మంచిదా కాదా అని ఇతరులని పోల్చుకొని గర్వపడకుండా ఉండవచ్చండి. ఆ విధంగా చేసుకుంటే ఏమంటున్నాడండి? ప్రతి వ్యక్తి తన పనిని తనకు తానే పరీక్షించుకొనను. అట్లు చేసినచ్చో ఇతరుల పనితో పోల్చుకునే అవకాశం ఉండదంటండి. ఇతరులతోటి నేను గొప్పవాడని చెప్పుకునే అవకాశం ఉండదంటండి. ఏమంటాడు చివరిగా? తన పని ఎందే తాను గర్వించవచ్చు, ఇతరులతో పోల్చుకుని గర్వించాల్సిన అవసరం లేదండి.
అది ముఖ్యం ప్రియులారా. ఇతరులతో పోల్చుకుని నేను గర్వాత్ముడిగా మారేటువంటి ప్రమాదం నుండి నన్ను నేను కాపాడుకోవచ్చు ప్రియులకు దేవుని బిడ్డలారా. అదే పౌలు గారు ఏమంటారంటే మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 3వ వచనములో దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యము వారిది అని పలుకుతున్నాడు. లూకా సువార్తలో 1వ అధ్యాయం 46వ వచనములో మరియ తల్లి చూపినటువంటి గొప్ప సుమాతృక ఆదర్శం ప్రియులారా. ఏమనంటే, ఇదిగో నా ప్రభుయందు నేను ఆనందించుచున్నాను, ఏలయనగా ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించను. తనను తాను ఎలా పోల్చుకుందండి? దాసురాలుగా పోల్చుకుంది మరియ తల్లి. తన యొక్క అవస్థ ఎటువంటిదంటండి? దీనావస్థగా పోల్చుకుంటుంది ప్రియులారా. ఈ రోజున మనందరము కూడా ఆ ప్రభు సన్నిధిలో ఈ ఒక్క వరము కోసం వేడుకుందాం ప్రియులారా. దయచేసి గుర్తుపెట్టుకుందాం ప్రియులారా. ఏమిటి అంటే, తెలుగులో ఒక సామెత ఉంది, ఏమి లేని ఇస్తరా ఎగిరెగిరి పడుద్ది, అన్నీ ఉన్న ఇస్తరా అణిగిమడిగి ఉంటుంది. ప్రియులారా, నాకు తెలిసినటువంటి వారు చాలామంది బాగా కలిగినటువంటి వారు దినాల్లో సంవత్సరాల్లో కడు పేదరికంలోనికి నెట్టివేయబడినటువంటి వారు ఉన్నారు. కాబట్టి మనకున్న ఆస్తి, మనకున్న సంపద అది అశాశ్వతమైనటువంటిది, అది శాశ్వతమైనటువంటిది కాదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రభు అంటున్నాడు, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును. ఈ లోకములో ఉండగా నన్ను నేను తగ్గించుకొని దేవుని దృష్టిలో హెచ్చించబడువాగా ఉండేటువంటి వాడిగా నేను కోరుకుంటున్నానా? లేకపోతే ఈ లోకంలో ఉండగా నేను డంబములు పలికి గర్వాత్మునిగా జీవిస్తూ ఆయన దృష్టిలో నేను నీచునిగా అధముడిగా పరిగణించబడాలని కోరుకుంటున్నానా? మన చేతుల్లోనే ఉంది ప్రియులకు దేవుని బిడ్డలారా, మన చేతుల్లోనే ఉంది ప్రియులకు దేవుని బిడ్డలారా. అన్నిటికంటే ముఖ్యంగా ప్రియులారా, ఈ గర్వపు మాటలు, ఈ పొగరబోతు మాటలు, కాస్త కలగ్గాన నన్ను మించినటువంటి వాడు లేదు, కాస్త బలం రాగానే నన్ను మించినటువంటి వాడు లేడు, కాస్తంత అంతస్తుకు వెళ్ళగానే తనకంటే క్రింద వాళ్ళని తోలనాడినట్లుగా తీసివేసినట్లుగా మాట్లాడే మాటలని మన నుంచి తీసివేసుకుందాం. కొన్నిసార్లు ప్రియులారా, ఇది కుటుంబ సభ్యుల మధ్యలో కూడా ఉంటుందండి. బాగా చదువుకుంటున్నామనుకో, అన్నగాని చెల్లి కానీ తమ్ముడు కానీ మిగిలినటువంటి వాళ్ళని తీసివేసినట్లుగా మాట్లాడతాం, అవమానకరంగా మాట్లాడతాం. లేక కుటుంబంలోనే ఇద్దరు కోడళ్ళు ఉన్నారనుకో, అత్తా కోడళ్ళు ఉన్నారనుకో, లేకపోతే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, లేకపోతే ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు, ఏదైనా కావచ్చండి ఇది. కానీ జాగ్రత్త వహించుదాం ప్రియులారా. దేవుడు అసహించుకుంటాడంటండి ఎవరిని? గర్వాత్మలని. కానీ దీనులకి తన యొక్క రహస్యాలు ఎరుకపరుస్తాడంటండి. కీర్తనాకారుడు పలుకుతాడు, ఏమంటాడంటే, గర్వాత్మను దేవుడు అసహించుకొని దీనులకి తన యొక్క రహస్యాలని ఎరుకపరుస్తాడు. ఈ పునీతులందరూ ప్రియులకు దేవుని బిడ్డలారా, జరగబోయే విషయాలు వాళ్ళు చెప్తారు.
వాళ్ళకేం జరగబోతుందో వాళ్ళు చెప్తారు. తంబి గారు అంటండి, ఆయన ఏ రోజున ఎన్ని గంటలకి ఎన్ని సెకండ్లకి చచ్చిపోబోతున్నాడో చెప్పాడంటండి. కానీ దానికి కారణం ఏంటో తెలుసా? దీనత, వినయము, తగ్గింపు. దేవుని యొక్క రహస్యాలు మనకు తెలియాలంటే, దేవుని యొక్క అద్భుతాలు మనకు తెలియాలి అంటే మనలో ఈ యొక్క దీనత ఉండాలి. గర్వాత్ములను ప్రియులారా తలవని తలంపుగా దేవుడు పడద్రోస్తాడంటండి. దేవుడు పలికిన మాట ఇది, బైబిల్ గ్రంథంలో ఉన్న మాట. ప్రియులారా, మరియ తల్లి లూకా సువార్త 1వ అధ్యాయంలో స్తోత్రగీతంలో ఏమంటుంది? గర్వాత్ములను ఆసనము నుండి పడద్రోసి దీనులని లేవనెత్తును అని పలుకుతున్నాడు. దేవుని దృష్టిలో నీవు లేవనెత్తబడాలనుకుంటున్నావా, త్రోసివేయబడాలనుకుంటున్నావా? నీవు దీవించబడే బిడ్డగా ఉండాలనుకుంటున్నావా, లేకపోతే దేవుని చేత నెట్టివేయబడేటువంటి బిడ్డగా ఉండాలనుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ ప్రార్థన దేవుడు ఆలకించటం లేదేమో. నీవెంతగానో ప్రార్థన చేస్తున్నావు, కానీ దేవుడు నీ ప్రార్థన ఆలకించటంలా. నీవెంతగానో సమయాన్ని గడుపుతున్నావు, దేవుని సన్నిధికి వెళుతున్నావు, కానీ దేవుడు నీ ప్రార్థన ఆలకించటం లేదు. కారణమేమై ఉండొచ్చు? ఒకవేళ నీలో ఈ గర్వం అనే పాపం ఉందేమో, దేవుడు అసహ్యించుకునే పాపం ఉందేమో ప్రియులారా, దానిని తీసివేయటానికి ప్రయత్నం చేద్దాం. దీనత, వినయము అనేటి సుగుణాలని మనకు దయచేయమని ఆ దేవాది దేవుని తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమమయుడా, దీన మనస్సు కలిగినటువంటి వాడవై నువ్వు ఈ లోకములో జన్మించావు. మమ్మందరినీ కూడా దీనత కలిగి జీవించమని ఆహ్వానిస్తూ ఉన్నావు. తండ్రి, నీ వాక్యాల ద్వారా మీరు మాకు బోధించారు. గర్వాన్ని ప్రదర్శించక దీనత అనే ఆభరణాన్ని ధరించమని పలుకుతున్నావు. తండ్రి, ఒకవేళ మాకు తెలియకుండా, మాకు తెలిసి ఈ గర్వం అనే పాపం మాలో ఉంటే దయతో నీవు దానిని తీసివేయి తండ్రి. దీనత, వినయము నీకు ఇష్టమైనటువంటి ఆభరణాలుగా ధరించేటువంటి కృపను మాకు దయచేయండి. ఓ ప్రేమామయుడా, ఓ కరుణ కలిగిన తండ్రి, ఇదిగో మదర్ తెరేసా పలుకుతుంది నాయన, ఒక వ్యక్తిలో మనం చెడునే చూస్తే ఇక ఆ వ్యక్తిలో ఉన్న మంచిని చూడటానికి నాకు సమయం ఏడుంది? ఒక వ్యక్తిలో నేను చెడునే చూస్తే ఆ మనిషిని ప్రేమించడానికి నాకు సమయం ఏడుంది అంటున్నారయ్యా. ప్రభువా, మా పొరుగు వారిని, మా ఇరుగు వారిని మేము సమభావముతో చూడటానికి కావాల్సిన శక్తిని మాకు దయచేయండి. మమ్మల్ని మేము గర్వాత్ములుగా ఉంచుకోక సమానత్వము కలిగి జీవించే కృపను మాకు దయచేయండి. ప్రభువా, ఈ సమయంలో అనారోగ్యముతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకే ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ ప్రేమ కలిగిన గాయపడిన హస్తం నుండి కారేటువంటి రక్తముతో నన్ను శుద్ధి చేయండి, స్వస్థపరచండి నాయన. కుటుంబాలలో శాంతి సమాధానం వారి కొరకే ప్రార్థిస్తున్నాం. నేను నిజమైన శాంతిని సమాధానం నా బిడ్డలకు దయచేయండి. నా శాంతిని మీకు ఇస్తున్నాను, నా సమాధానాన్ని మీకు వసగుతున్నాను అని యోహాను సువార్త 20వ అధ్యాయంలో పలికినట్లుగా మాకు కూడా ఆ నిజమైన శాంతిని, ఉత్థాన సంతోషాన్ని దయచేయండి.
కుటుంబాలలో ప్రభువా, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేనటువంటి వారికి సఖ్యతను దయచేయండి. గర్భఫలము లేనటువంటి వారికి గర్భఫలాన్ని దయచేయండి ప్రభువా. ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వారికి విడుదలను, విమోచన దయచేయండి ప్రభువా. ప్రత్యేకమైన రీతిలో ప్రభువా, ఇదిగో చదువుకునే చిన్నారి బిడ్డలందరికీ కూడా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ప్రసాదించమని, మా కొరకే ప్రార్థించండి స్వామి అని యూట్యూబ్లో ఈ యొక్క వాక్య పరిచర్య క్రింద మెసేజ్లు పెడుతున్నటువంటి ప్రతి బిడ్డ యొక్క మెసేజ్ని కూడా మీరు దీవించండి, వారి తలంపును మీరు దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరిని చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.